నమస్తే, నేను Devi. Welcome to story board. కాశ్మీర్లో మళ్లీ ఉగ్రదాడులు పెరుగుతున్నాయి. రియాసీ, కథువా, దోడా ఇలా పేర్లు మారుతున్నాయి, కానీ దాడులు మాత్రం ఆగడం లేదు. అంతకంతకు శృతి మించుతున్న ఉగ్ర దాడుల వెనుక పాకిస్తాన్ ఉందనడంలో సందేహం లేదు. అయితే పాక్ గతంలో మాదిరిగా కిరాయి మూకల్ని ఎగదోసి ఊరుకోవడం లేదు. మాజీ సైనికులతో కూడా దాడులు చేస్తోందన్న వార్తలు ఇప్పుడు గుబులు రేపుతున్నాయి. ఓవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు రాజకీయ అనిశ్చితి ఉన్న దాయాది దేశం మాత్రం పొరిగింటికి నిప్పు పెట్టాలనే వంకర బుద్ధిని వదులుకోవడం లేదు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత కొన్నాళ్లు ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో మళ్లీ ఉగ్రభూతం బుసలు కొడుతోంది. జమ్మూలో పెరుగుతున్న ఉగ్రదాడులు భద్రతా దళాలకు కంటి మీద కునికే లేకుండా చేస్తున్నాయి. ఓ దుర్ఘటన నుంచి తేరుకునే లోపే మరో దుర్ఘటన జరుగుతోంది. భారత్ సైనికుల ఆత్మస్థైర్యం దెబ్బతీయడమే లక్ష్యంగా దాయాది దేశం దుష్ట పన్నాగాలు పన్నుతోంది.
జమ్మూ కశ్మీర్లో వరుస ఉగ్ర ఘటనలు కలకలం సృష్టిస్తున్నాయి. ఇటీవల 4 రోజుల వ్యవధిలో 4 దాడులు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలోనే జమ్మూ కశ్మీర్లోని భద్రతా పరిస్థితులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమీక్షించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, జమ్మూ కశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హాలతో మాట్లాడారు. యాత్రికులే లక్ష్యంగా ఇటీవల జమ్మూ కశ్మీర్లోని పర్యాటక బస్సులపై ఉగ్రవాదులు జరిపిన దాడిలో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. కతువా జిల్లాలోని హీరానగర్ సెక్టార్లో ఒక ఇంటిపై దాడి జరిగింది. ఈ క్రమంలోనే భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఒక సీఆర్పీఎఫ్ జవాన్ అమరుడైనట్టు అధికారులు తెలిపారు. దోడా జిల్లాలోని బదర్వా పఠాన్కోట్ రహదారి సమీపంలోని ఒక చెక్పోస్టుపై జరిగిన దాడిలో రాష్ట్రీయ రైఫిల్స్కు చెందిన 5 సిబ్బంది, ఒక పోలీస్ అధికారి గాయపడ్డారు. ఇదే జిల్లాలోని మరో ఘటనలో ఒక పోలీస్ అధికారి గాయాల పాలయ్యారు. జమ్మూ కశ్మీర్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు పాకిస్తాన్ కుయుక్తులు పన్నుతోంది. పూంచ్, రజౌరీ ప్రాంతాలతో పోలిస్తే రియాసీలో ఉగ్రఘటనలు తక్కువ. కానీ ప్రస్తుతం అలాంటి ప్రాంతాల్లో ఉగ్రవాదులు పంజా విసురుతూ ఉండడం ఆందోళన రేకెత్తిస్తోంది. జమ్మూ కశ్మీర్లో వరుసగా జరుగుతున్న ఉగ్రవాద ఘటనలు ఆ రాష్ట్రంలో మరోసారి భయాందోళనల్ని పెంచాయి. ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉగ్రవాదులు రియాసీ జిల్లాలో శివ్కోరి నుంచి కత్రాకు యాత్రికులతో వెళ్తున్న బస్సుపై దాడి చేశారు. ఈ ఘటనలో 10 మంది మరణించారు. ఆ తర్వాత వరుసగా కతువా, దోడా ప్రాంతాల్లో 3 ఉగ్రవాద ఘటనలు జరిగాయి. ఇందులో ఇద్దరు ఉగ్రవాదుల్ని భద్రతా బలగాలు హతమార్చగా ఒక జవాన్ అమరుడయ్యారు. ఇటీవల కాలంలో పీర్ పంజాల్ పరిధి దిగువన ఉన్నటువంటి జమ్మూలో ఉగ్రవాద ఘటనలు గణనీయంగా పెరిగాయి. మోడీ ప్రభుత్వం జమ్మూ కశ్మీర్ పరిస్థితుల్ని చక్కదిద్దలేదనే అభిప్రాయాన్ని కలిగించేందుకే బస్సుపై ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. 2000 సంవత్సరంలో జమ్మూ కశ్మీర్లోని అనంత్నాగ్ జిల్లాలో చిట్టిసింగ్ పోరా గ్రామంలో ఉగ్రవాదులు 35 మంది సిక్కు యాత్రికులను కాల్చి చంపేశారు. అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారత పార్లమెంట్లో ప్రసంగించేందుకు ఒకరోజు ముందు ఈ ఘటన జరిగింది.
మోడీ తన ప్రభుత్వ విజయాలను చెబుతున్న సందర్భంలోనే జమ్మూ కశ్మీర్లో పరిస్థితులు బాగాలేవని చూపించాలని శత్రుదేశం పాకిస్తాన్ భావిస్తోంది. అందుకే ఉగ్రవాద దాడుల్ని ప్రోత్సహిస్తున్నట్టు నిపుణులు చెబుతున్నారు. లోక్సభ ఎన్నికలు విజయవంతంగా ముగిసిన తర్వాత మళ్లీ ప్రధాని మూడోసారి అధికారంలోకి రావడంతో పాకిస్తాన్ ఏదో ఒకటి చేయాలనే లక్ష్యంతో వ్యవహరిస్తోంది. ఆర్మీ ఆపరేషన్ల వల్ల గత కొంతకాలంగా ఉగ్రవాదుల్ని మట్టుబెడుతున్నారు. కశ్మీరీ యువత టెర్రరిజం నుంచి బయటకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తమ ఉనికిని చాటుకునేందుకు ఈ దాడులకు పాల్పడుతున్నట్టు తెలుస్తోంది. గతంతో పోలిస్తే ఉగ్రదాడులు భిన్నంగా జరుగుతున్నాయి. కొన్ని చిన్న చిన్న గ్రూపులు టార్గెటెడ్ కిల్లింగ్స్ చేపడుతున్నాయి. వీరంతా బాగా శిక్షణ తీసుకుని ఉన్నారు. ముఖ్యంగా జంగిల్ వార్ ఫేర్లో ఆరితేరిపోయారు. అడవుల్లో రోజుల పాటు మకాం వేసి గుహల్లో నివసిస్తూ అదును చూసి ఉగ్రవాదులు దాడులకు తెగబడుతున్నారు. మరోవైపు జమ్మూ కశ్మీర్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. దానికి ఆటంకం కలిగించేందుకు ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నారు. జమ్మూ ప్రాంతంలో గత 32 నెలల్లో మొత్తం 48 మంది జవాన్లు అమరులయ్యారు. దోడా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఒక అధికారి సహా నలుగురు ఆర్మీ జవాన్లు వీరమరణం పొందారు. దోడాలో జరిగిన దాడిలో చనిపోయిన వారిలో ఇద్దరు శ్రీకాకుళానికి చెందిన సైనికులున్నారు. దీంతో తెలుగునాట కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. దోడా జిల్లాలోని దెసా అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో భారత సైన్యం, స్థానిక పోలీసులు రాత్రి సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. రాత్రి 9 గంటల సమయంలో ఎన్కౌంటర్ ప్రారంభమైందని, భారీ కాల్పులు జరిగాయని ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. 20 నిమిషాలకు పైగా కాల్పులు జరిగాయని పేర్కొంది. ఈ దాడికి పాల్పడింది తామేనని పాకిస్తాన్ ఉగ్ర సంస్థ జైషే మహమ్మద్కు చెందిన కశ్మీర్ టైగర్స్ ప్రకటించింది. వారం రోజుల్లో జమ్మూ రీజన్లో జరిగినటువంటి రెండో పెద్ద ఎన్కౌంటర్ ఇదే. గత వారం కతువాలో జరిగిన ఎదురుకాల్పుల్లో 5 సైనికులు వీరమరణం పొందారు. జమ్మూ కశ్మీర్లో భద్రతా బలగాలపై ముష్కర మూకల దాడులు పెరిగిపోతున్నాయి. ముష్కర్లు అక్రమంగా సరిహద్దు దాటి చొచ్చుకొచ్చి 2 నెలలుగా అటవీ ప్రాంతంలో నక్కి అదును చూసి దాడులు చేస్తున్నారు. జమ్మూ కశ్మీర్లో 78 రోజుల్లో 11 ఉగ్రదాడులు జరిగినా కేంద్రం ఉదాసీనంగా వ్యవహరిస్తుందని కాంగ్రెస్ ధ్వజమెత్తింది. బీజేపీ తప్పుడు విధానాల ఫలితాన్ని వీర సైనికులు, వారి కుటుంబాలు అనుభవించాల్సి వస్తుందని లోక్సభలో విపక్షనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ మేరకు మోడీ ప్రభుత్వానికి లేఖ రాశారు. సీమాంతర ఉగ్రవాదంపై సమిష్టిగా పోరాడాలని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే పిలుపునిచ్చారు. జమ్మూలో ఈ ఏడాదే 12 మంది సైనికులు మృతి చెందారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత కొన్నాళ్ల పాటు ఉగ్రదాడులు లేవు. భద్రతా దళాలు పూర్తి స్థాయిలో ఉగ్రదాడులపై పైచేయి సాధించాయి. దాదాపుగా కశ్మీర్లో స్థానికంగా ఉండే ఉగ్రవాదుల్ని ఏరేశాయి. అదే సమయంలో సరిహద్దుల్లో చొరబాట్లను కూడా సమర్థంగా అడ్డుకున్నాయి. అంతా బాగుంది అనుకుంటున్న తరుణంలో వరుసగా పేట్రేగిపోతున్న ముష్కర్లు ఆర్మీకి సవాల్ విసురుతున్నారు.
కశ్మీర్ లోయలో పౌరులపై మరిన్ని దాడులు చేస్తామని ఉగ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ తాజాగా హెచ్చరించింది. కశ్మీర్ లోయలో పౌరులపై పెరుగుతున్న దాడుల నేపథ్యంలో ఉగ్రవాద కార్యకలాపాలను అణిచివేసేందుకు కేంద్ర భద్రతా దళాలను రంగంలోకి దించారు. లోయలో వీధి వ్యాపారిని కాల్చి చంపినటువంటి వీడియోను ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ఉగ్రవాద సంస్థ విడుదల చేసింది. తాము పౌరులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రదాడులు చేస్తున్నామని ఐఎస్కే తెలిపింది. ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ఉగ్రవాద సంస్థ స్లీపర్ సెల్ కశ్మీర్ లోయ అంతటా విస్తరించి ఉందని కేంద్ర భద్రతా సంస్థలు హెచ్చరించాయి. కశ్మీరీ పండిట్లను లక్ష్యంగా చేసుకుని జమ్మూ అండ్ కశ్మీర్లో దాడులకు ప్లాన్ చేయడానికి పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలతో ఇటీవల రహస్య సమావేశం నిర్వహించింది. ఇటీవల జరిగిన ఉగ్రదాడుల వెనుక పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ హస్తం ఉందని కూడా భద్రతా సంస్థలు అనుమానిస్తున్నాయి. ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న పలువురిపై నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కఠినంగా వ్యవహరించింది. వరుస ఉగ్రదాడుల వెనుక దాయాది దేశం పాకిస్తాన్ హస్తం ఉంది అనడంలో సందేహం లేదంటున్నాయి భద్రతా దళాలు. సొంతిల్లు చక్కదిద్దుకోలేని దుస్థితిలో ఉన్న పాకిస్తాన్ భారత్లో ఉగ్రదాడులు చేయించి అసలు విషయాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తుందనే అభిప్రాయాలున్నాయి. మనిల్లు బాగాలేకున్నా పర్లేదు, పొరుగిల్లు ఇందుకు బాగుండాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ కుక్కతోక వంకర బుద్ధిని బయటపెడుతోంది. ఇటీవల పాక్ రాజకీయ నాయకులు భారత్ విషయంలో కఠిన వైఖరి తగ్గించడం కూడా పాక్ ఆర్మీకి నచ్చలేదనే వాదన వినిపిస్తోంది. వారికి కూడా జలకివ్వాలనే ఉద్దేశంతోనే సీక్రెట్ ఆపరేషన్లు చేయిస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఇమ్రాన్ ప్రధాని అయ్యాక పాక్ ప్రభుత్వం సొంత ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకోవడంపై ఫోకస్ పెట్టింది. ఆ విషయంలో సక్సెస్ కాలేకపోయినా ఉగ్రదాడులకు ప్రోత్సహించడానికి వెనకడుగు వేసింది. ఇప్పుడు షెహబాజ్ షరీఫ్ సర్కార్ కూడా అదే ధోరణిలో వెళ్తోంది. అటు పాక్ పౌరులు కూడా ఉగ్రవాదం కంటే దేశాభివృద్ధి ముఖ్యమనే వాదన వినిపిస్తున్నారు. అయితే దశాబ్దాలుగా నెత్తుటి క్రీడకు అలవాటు పడ్డ పాక్ సైన్యానికి ఈ ధోరణి రుచించటం లేదు. అందుకే మళ్లీ కశ్మీర్లో కల్లోలం రేపి తాము ఏదో ఘనకార్యం చేశామనే భ్రమలు సృష్టించే ప్రయత్నం చేస్తోంది.
తినడానికి తిండి లేదు, కనీసం సైనికులకు భోజనం పెట్టలేని దుస్థితి. స్థిరమైన సర్కార్ లేదు, దేశం దివాళా తీసింది. ప్రజలు టీ కూడా తాగొద్దని విజ్ఞప్తి చేసేంత దుర్భర పరిస్థితులు. పీఓకేలో కూడా ఉద్యమాలు రేగుతున్నాయి. అయినా సరే పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదు. భారత్లో ఉగ్ర నెగళ్లు ఎగదోసి చలి కాసుకుంటోంది.
ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి దారుణంగా ఉంది. ఆర్థిక సంక్షోభంతో ఆ దేశం నిండా మునిగిపోయి సాయం కోసం ఇతర దేశాలను ప్రాధేయపడుతోంది. ఇదే సమయంలో ఆ దేశంలో ఒక విచిత్రమైన బిజినెస్ నడుస్తోంది. ప్రభుత్వమే అనుకుంటే అక్కడి ప్రజలు కూడా భిక్షాటనే తమ వృత్తిగా మార్చుకుంటున్నారు. ఆ దేశంలో భిక్షాటన అనేది ఒక పెద్ద వ్యాపారంగా మారిపోయింది. పెద్ద నగరాలు, చిన్న నగరాలు అనే తేడా లేకుండా అక్కడి ప్రజలు భిక్షం అనే బిజినెస్ను సాగిస్తున్నారు.
దేశమే అనుకుంటే అక్కడి చాలా మంది ప్రజల పరిస్థితి కూడా అలానే ఉంది. సరే, ఇదంతా వారి దేశానికి చెందిన పరిస్థితి, ఇతర ప్రభావం అనుకోవచ్చు. అంతటితో ఆగకుండా ఇతర దేశాలకు బిచ్చగాళ్లను ఎగుమతి చేస్తోంది. ముఖ్యంగా సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలకు వెళ్లే పాక్ ప్రజలు అక్కడ భిక్షాటన చేస్తున్నారు. బిచ్చమెత్తుకోవడం కోసమే పర్యాటక వీసాలతో పాక్లోని చాలా మంది ప్రజలు సౌదీ అరేబియా లాంటి దేశాలకు వెళ్తున్నారని వారి విదేశీ వ్యవహారాల శాఖే ఒప్పుకుంటోంది. ఇతర దేశాల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులొస్తున్న తరుణంలో పాక్ ఈ విషయాన్ని ఒప్పుకుంది. యుఏఈ, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలకు వెళ్లిన వాళ్లలో చాలా మంది ఉపాధి కోసం ఏదో ఒక పని చేసుకోకుండా బిచ్చమే వ్యాపారంగా రెచ్చిపోతున్నారు. 24 కోట్లకు పైగా జనాభా ఉన్న పాకిస్తాన్లో 3 కోట్ల మంది భిక్షాటన చేస్తున్నారంటేనే ఏ స్థాయిలో ఈ బిజినెస్ నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇలా విదేశాలకు వెళ్లిన వాళ్లు ఈ ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ ద్వారా వందల కోట్లు సంపాదించి తిరిగి తమ దేశంలో పెట్టుబడులు పెడుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. దీంతో సంక్షోభంలో ఉన్న దేశాన్ని గట్టెక్కించే ప్రయత్నం ఇలా జరుగుతుందనే ప్రచారం నడుస్తోంది. బిచ్చగాళ్లు సంవత్సరానికి $42 బిలియన్ సంపాదిస్తున్నారు. ఇది పాకిస్తాన్ జీడీపీలో 12% కంటే ఎక్కువ అని అక్కడి అధికారులు చెబుతున్నారు. మొత్తంగా ఆర్థిక సంక్షోభంతో ఏమీ దిక్కులేని స్థితిలో భిక్షమే దిక్కైపోయింది. అదే దేశాన్ని నిలబెడుతుందన్న అంచనాలు ఉన్నాయి. వైట్ కాలర్ క్యాండిడేట్స్ అంతా ఓ గ్యాంగ్ను తయారు చేసి భిక్షాటన చేసి సొమ్ము చేసుకుంటున్నారు. యాచకులకు రోజు గడవడంతో పాటు బెగ్గింగ్ ముఠా కోట్లకు పడగలెత్తుతున్నాయి. దీంతో పాక్లో బిచ్చమెత్తుకోవడం అనేది ఉపాధి కల్పించే పరిశ్రమగా మారిపోయింది. ఇదే సమయంలో పాకిస్తాన్కి ఇతర దేశాల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తూ ఉండటంతో ఒకవైపు యాచకులను ఇతర దేశాలకు పంపిస్తూనే మరొకవైపు బెగ్గర్స్పై నిషేధం పేరుతో కొత్త రాగం ఎత్తుకుంది. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ 6 కంపెనీలకు దాదాపు 830 కోట్లను వెంటనే చెల్లించాల్సి ఉంది. అయితే సంస్థ జీతాలు, ఎయిర్పోర్ట్ ఛార్జీలు కూడా చెల్లించలేని స్థితిలో ఉంది. విమానాలకు ఇంధన సరఫరా చేయడానికి పాకిస్తాన్ స్టేట్ ఆయిల్కి ఏవియేషన్ కంపెనీ చెల్లింపులు చేయలేదు. ఇంధనం లేక పాకిస్తాన్ ఎయిర్లైన్స్ పలు విమానాలను రద్దు చేసుకోవాల్సొచ్చింది. వీటిలో కరాచీ, మస్కట్, కరాచీ, ఫైసలాబాద్, ఇస్లామాబాద్, లాహోర్ విమానాలున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ అత్యంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ప్రపంచంలో తేయాకును మరే దేశం కన్నా అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశం పాకిస్తాన్. గత ఏడాది సుమారు 5,000 కోట్ల రూపాయల కన్నా ఎక్కువ విలువైన టీని పాక్ దిగుమతి చేసుకుంది. దేశ ప్రజలంతా రోజుకు 1-2 కప్పులు టీ తాగడం తగ్గించుకోవాలని స్వయంగా మంత్రే విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే పాకిస్తాన్ అప్పు మీద టీని దిగుమతి చేసుకుంటున్న దుస్థితిలో ఉంది.
ప్రభుత్వ చర్యల వల్లే ధరలు పెరిగాయని, పెరిగిన ధరలను తగ్గించకుండా టీ తాగడం తగ్గించాలని ప్రజలను కోరడం తప్పు అంటూ సోషల్ మీడియాలో విమర్శలొస్తున్నాయి. అలాగే విద్యుత్ను ఆదా చేయడానికి మార్కెట్లలో వ్యాపారాలు, దుకాణాలు, స్టాల్స్ను రాత్రి 8:30 కల్లా కట్టివేయాలని ఇచ్చిన ఆదేశాలు కూడా విమర్శలకు తావిచ్చాయి. పాకిస్తాన్ విదేశీ మారక ద్రవ్యం నిల్వలు ఫిబ్రవరిలో 1600 కోట్లు డాలర్లుగా ఉంటే జూన్ మొదటి వారానికి 1000 కోట్ల డాలర్లకు పడిపోయాయి. ఈ మొత్తం ఆ దేశం చేసుకునే దిగుమతులన్నిటికీ 2 నెలల చెల్లింపులకు మాత్రమే సరిపోతుంది. పాక్ ఆర్థిక వ్యవస్థ ఏళ్ల తరబడి ఎదుగుదల లేకుండా స్తబ్దంగా ఉండిపోవడంతో పాటు విదేశీ మారక ద్రవ్యం నిల్వల కొరత వల్ల కొన్నేళ్లుగా ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. పాకిస్తాన్ ఎంత దుర్భర పరిస్థితిలో ఉందంటే పాక్ సైన్యానికి కూడా 2 పూటలా సరైన తిండి పెట్టడం లేదు అనే వార్తలొస్తున్నాయి. మరోవైపు పీఓకేలో ఉద్యమాలు వెల్లువెత్తుతున్నాయి. పాక్ పాలకులు తమ సహజ సంపదను కొల్లగొడుతూ తమకు న్యాయమైన వాటా దక్కనివ్వడం లేదని పీఓకేలో స్థానికులు ఆందోళన చేపడుతున్నారు. చాలా చోట్ల ప్రభుత్వ ఆస్తులపై దాడులు చేస్తున్నారు. సైన్యాన్ని కూడా లెక్క చేయకుండా నిరసన తెలుపుతున్నారు. దీంతో ఆందోళనలు కంట్రోల్ చేయడం తమ వల్ల కాదని పాక్ భద్రతా బలగాలు చేతులెత్తేస్తున్నాయి. పోనీ రాజకీయాలైనా సజావుగా ఉన్నాయా అంటే అదీ లేదు. ఇమ్రాన్ ఖాన్ జైలుకెళ్లిన దగ్గర నుంచి అనిస్థితి రాజ్యమేలుతోంది. ఇటీవలే ఇమ్రాన్ ఖాన్కు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పులు, మరొకవైపు ఖాన్ పార్టీని నిషేధించడానికి షెహబాజ్ చేస్తున్నటువంటి ప్రయత్నాలతో ఘర్షణ వాతావరణం నెలకొంది. దేశం దివాళా తీస్తుంటే దారి చూపాల్సిన రాజకీయ వ్యవస్థ కూడా దిక్కుతోచని స్థితిలో ఉంది. ఇక పౌర సమాజం కూడా అల్లకల్లోలంగా ఉంది. ఇలా ముప్పేట సంక్షోభంలో చిక్కున్న పాకిస్తాన్ సొంతిల్లు చక్కదిద్దుకునే ప్రయత్నం చేయకుండా భారత్లో ఉగ్రదాడుల్ని ఎగదోయడానికి ప్రయత్నించడం విడ్డూరంగా ఉంది.
పాకిస్తాన్ ఉగ్రదాడుల్ని ప్రోత్సహించడం కొత్త కాదు, దశాబ్దాలుగా జరుగుతున్నదే. కానీ ఇటీవల జరుగుతున్న వరుస దాడులు కాశ్మీర్లో భారత ప్రభుత్వం మిషన్ను దెబ్బతీసే ప్రయత్నంలో భాగం అన్న చర్చ జరుగుతోంది. అందుకే కిరాయి మూకలతో పాటు పాక్ సైన్యంలో ప్రత్యేక విభాగం స్పెషల్ సర్వీస్ గ్రూప్ను కూడా రంగంలోకి దించారు అన్న వార్తలు కలకలం రేపుతున్నాయి.
జమ్మూలో పెరుగుతున్న ఉగ్రదాడులు కలకలం రేపుతున్నాయి. గత 2 నెలలుగా ఈ దాడుల సంఖ్య పెరిగిపోయింది. రియాసీలో బస్సుపై దాడి చేసిన ఘటనలో 10 మంది యాత్రికులు చనిపోయారు. ఇది మరొక ముందే కతువాలో ఎన్కౌంటర్ జరిగింది. కతువా జిల్లాలోని సైదా గ్రామంలో ఇద్దరు ఉగ్రవాదులు ఇంటింటికి వెళ్లి నీరు అడగడంతో అనుమానించిన గ్రామస్తులు అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఎన్కౌంటర్ ప్రారంభమైంది. మరోవైపు దోడాలో ఆర్మీ పోస్టుపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఈ దాడిలో 5 సైనికులు, ఎస్పీ గాయపడ్డారు. అంతకుముందు జమ్మూలో కత్రా నుంచి శివఖోరి ఆలయానికి యాత్రికులు వెళ్తున్న సమయంలో బస్సుపై ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారు.
ఈ ఘటనలో బస్సు పక్కనే ఉన్న లోయలో పడిపోవడంతో 10 మంది మరణించారు. లష్కరే తోయిబా కమాండర్ అబూ హంజా ఆదేశాల మేరకు ఈ దాడి జరిగినట్టు అధికారులు తెలిపారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదులు అడవుల్లోకి పారిపోయారు. పాకిస్తాన్పై ఆర్థిక ఆంక్షలు అమల్లో ఉన్నప్పుడు జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడులు గణనీయంగా తగ్గాయని కేంద్రం చెబుతోంది. పాక్పై ఆంక్షలు తొలగించే అవకాశాలు పెరిగిన కొద్దీ జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడులు కూడా పెరిగాయని అభిప్రాయపడింది. ఈ విషయంపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ మాట్లాడింది కూడా. FATF grey లిస్టులో పాకిస్తాన్ ఉన్నంతకాలం ఉగ్ర కార్యకలాపాలు తగ్గడం, అందులోంచి పాక్ బయటపడుతుందనే సంకేతాలు కనిపించగానే దాడులు పెరగడానికి మధ్య సంబంధం, దీని వెనుకున్న గుట్టును తేల్చాలని కోరింది. ఈ మేరకు భద్రతా మండలి కౌంటర్ టెర్రరిజం కమిటీకి విజ్ఞప్తి చేసింది. 2019లో పుల్వామా దాడి తర్వాత 2020లో ఉగ్రదాడులు చోటు చేసుకోలేదు. 2021 ఏడాది నుంచి జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడులు మళ్లీ పెరిగాయి. 2018 నుంచి 2021 వరకు ఉగ్రదాడులు తగ్గడానికి కారణం పాకిస్తాన్ను FATF grey లిస్టులో పెట్టడమని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పాటు ఆర్టికల్ 370 రద్దు, కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్లో దూకుడు, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ కూడా ఉగ్రదాడులు తగ్గడానికి కారణాలు. ఉగ్రవాదులకు ఆర్థిక సాయం చేస్తుందనే ఆరోపణలతో పాకిస్తాన్ను 2018లో FATF grey లిస్టులో చేర్చింది. ఇటీవలే పాక్ను గ్రే లిస్టులో నుంచి FATF తప్పించింది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత కశ్మీర్లో బలమైన భద్రతా వలయం ఏర్పడింది. దీంతో ఉగ్రదాడులకు కష్టమవుతోంది. అందుకని ఉగ్రదాడుల్ని జమ్మూకి మార్చారు. ఇప్పుడు భద్రతా దళాలు కూడా వ్యూహం మార్చుకోవాల్సి ఉంది. జమ్మూ పీర్ పంజాల్ ప్రాంతంలో దాడులు జరుగుతున్నాయి. గతంలో మాదిరిగా సరిహద్దు జిల్లాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల్లోనూ ఉగ్రదాడులు పెరుగుతున్నాయి. నెలన్నరగా జమ్మూలో వివిధ ప్రాంతాల్లో దాడులు జరిగాయి. 15 మంది చనిపోయారు. కశ్మీర్ దుర్భేద్యమైతే జమ్మూపై దాడి చేస్తాం అనే సంకేతమివ్వడమే ముష్కర్ల ఉద్దేశంగా కనిపిస్తోంది. జమ్మూ పీర్ పంజాల్ పర్వత ప్రాంతంలో దట్టమైన అడవులు, మధ్యలో గుహలు ఉన్నాయి. ఈ ప్రాంతం భౌగోళికంగా ఉగ్రదాడులకు అనుకూలంగా ఉంది. మెరుపు దాడులు చేసి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. దీంతో ఈ ప్రాంతంలో నక్కి దాడులు చేయాలని సూచిస్తూ పాకిస్తాన్ ముష్కరుల్ని జమ్మూలోకి పంపిస్తోంది. గతంలో పీర్ పంజాల్ సమస్యాత్మక ప్రాంతం కాదు. 2022 మేలో వైష్ణోదేవి యాత్రికులపై దాడి జరిగింది. ఆ దాడిలో నలుగురు చనిపోయారు. ఆ తర్వాత పీర్ పంజాల్లో 2 ఏళ్ల పాటు దాడులు లేవు. సమస్యాత్మక ప్రాంతం కాదని భావిస్తున్న తరుణంలో మళ్లీ దాడి జరిగింది. భద్రతా దళాలు ఏమరపాటుగా ఉన్న దశలో దాడి చేయడం వ్యూహాత్మకమే. కశ్మీర్లో శాంతి ఏర్పడిందన్న ఇండియా వాదనను దెబ్బతీయడమే లక్ష్యంగా పాకిస్తాన్ కుట్రలు పన్నుతోంది. కశ్మీర్లో G20 సదస్సు కూడా పెట్టారు. గత ఏడాది 2.11 కోట్ల మంది టూరిస్టులు కశ్మీర్ వచ్చారు. స్థానిక ఆర్థిక వ్యవస్థకు పెద్ద బూస్ట్ వచ్చింది.
ఇటీవల లోక్సభ ఎన్నికల్లో గతంలో తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఇప్పుడు మెరుగైన ఓటింగ్ నమోదైంది. త్వరలో కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలున్నాయి. ప్రజాస్వామిక ప్రక్రియ ఊపందుకోవడం దాయాది దేశానికి ఇష్టం లేదు. కశ్మీర్లో నిరంతర కల్లోలం ఉండాలనేదే పాక్ లక్ష్యం. కశ్మీర్ను వెనక్కు తీసుకోలేం అని తెలుసు, కానీ అది నిరంతరం నెత్తురోడుతూ ఉండాలని ముషరఫ్ ఎప్పుడో బహిరంగంగానే చెప్పాడు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత సాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయనే కేంద్రం వాదనను తిప్పికొట్టడానికే దాడులు చేస్తున్నారని భద్రతా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కశ్మీర్ ఇంకా కల్లోలిత ప్రాంతమే అనే భావన కల్పించాలని పాక్ భావిస్తోంది. కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే మరింత సాధారణ పరిస్థితులొచ్చేస్తాయి. అలా జరగకూడదనేదే అసలు టార్గెట్. నిరంతరం భయం నీడలోనే కశ్మీర్ ప్రజలు ఉండాలి అనేది పాకిస్తాన్ దురాలోచన. అందుకే కశ్మీర్ను టైట్ చేస్తే జమ్మూని టార్గెట్ చేస్తాం అనే సంకేతాలిచ్చేశారు. అంతటితో ఆగకుండా ఇటీవలి దాడుల్లో వాడుతున్న ఆయుధాలపై కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. దాడులు చేస్తోంది కూడా ముష్కర్లు కాదు, పాక్ ఆర్మీలో ప్రత్యేక విభాగమైన స్పెషల్ సర్వీస్ గ్రూప్ సభ్యులని చెబుతున్నారు. ఇటీవల జవాన్లపై జరిగిన దాడిలో సైనికులు హెల్మెట్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్తో కవర్ చేయని శరీర భాగాలపై గురిచూసి కాల్చడం, మెరుపుదాడులు చేసిన తర్వాత క్షణాల్లో మాయం కావడం, ఇవన్నీ ఖచ్చితంగా మామూలు ఉగ్రవాదులకు కుదిరే పని కాదు అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఐఎస్ఐ నుంచి డైరెక్ట్గా రిక్రూట్ అయ్యే స్పెషల్ సర్వీస్ గ్రూప్కే ఇది సాధ్యమనే చర్చ జరుగుతోంది. దీనికి తోడు వారు వాడే ఆయుధాలు కూడా అమెరికా తయారీవని, ఆఫ్ఘాన్ యుద్ధంలో ఉపయోగించినవని తేలిందే. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా భారీగా ఆయుధాలు వదిలేసిన తరుణంలో అవి పాకిస్తాన్లోని హ్యాండర్ల ద్వారా ఉగ్రమూకలకు చేరుతున్నాయని చెబుతున్నారు. ఒకవైపు ఐసిస్ అనుబంధ సంస్థ ఐసిస్కే జూలు విదిల్చుతోంది. మరోవైపు జైషే మహమ్మద్ షాడో సంస్థ కశ్మీర్ టైగర్స్ జడలు విప్పుతోంది. ఇంకోవైపు పాక్ సైన్యంలోని స్పెషల్ సర్వీస్ గ్రూప్ స్పెషల్ ఆపరేషన్లు చేస్తోంది. ఇప్పటికే భారత్ సైన్యం ఆపరేషన్ ఆల్అవుట్ పేరుతో ఉగ్రవాదుల్ని ఏరేస్తోంది. అయితే మారిన పరిస్థితుల్లో ఇటీవలి ఉగ్రదాడుల్ని దృష్టిలో పెట్టుకుని కౌంటర్ వ్యూహాన్ని రక్షించాల్సిన అవసరం కనిపిస్తోంది. ఒక్కసారి ఇండియన్ ఆర్మీ కరెక్టుగా వ్యూహం రచిస్తే పాక్ ముష్కర్లకు గుణపాఠం చెప్పడం పెద్ద పనేం కాదంటున్నారు నిపుణులు.